హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు నేను పుదీనా rice అనేది చూపిస్తానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది అండ్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. ఇలా చేశారంటే పిల్లలు లంచ్ బాక్స్లో అయితే పెట్టినా కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది అండ్ ఫాస్ట్గా అవుద్దండి. దానికోసం మనం పుదీనాలు అయితే తీసేసుకోవాలి. మిక్సీ జార్ తీసేసుకొని అందులో పుదీనాలు అయితే వేసేసుకోవాలి. పుదీనా వేసుకొని ఆ తర్వాత దానికి కారానికి సరిపడా పచ్చిమిర్చిలు అయితే వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువ కావాలంటే కా ఎక్కువ వేసేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇలా మనం పెట్టేసి మిక్సీ పట్టేసేయాలన్నమాట. మిక్సీ పట్టేసి ఇలా పేస్ట్లో అయిపోతుంది. ఇంకా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం కళాయి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ పోసేసుకొని కొంచెం వేడైన తర్వాత అందులో మనం యాలకులు, మరాఠీ మొగ్గ, జీలకర్ర అండ్ కొంచెం షాజీరా అని వేసేసి బిర్యానీ ఆకు వేసేసుకోవాలండి. దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఇవి వేసేసుకొని మనం కొంచెం దోరగా అయిన తర్వాత పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం పల్లీలు లేకపోతే మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసేసుకోవచ్చు అన్నట్టు. ఇంక తర్వాత ఒక ఆనియన్ అయితే ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. నిలువుగా అయితే చేయాలి, ఎందుకంటే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో అలా పండ్లకు తగులుకుంటూ ఉంటే బాగుంటుంది అన్నమాట. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని చూస్తున్నటువంటి వాళ్ళు subscribe చేసుకోండి అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయిన తర్వాత ఇలా అయిన తర్వాత మనం పుదీనా పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ చేసుకున్న దాన్ని ఇలా పోపులో వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే దగ్గర పడాలన్నమాట. ఇలా దగ్గర పడేంత వరకు దాంట్లో ఉన్నటువంటి పచ్చి వాసన పోతుంది అన్నట్టు. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకొని సాల్ట్ కూడా ఈ పేస్ట్కి తగినట్టుగా, పుదీనా పేస్ట్ వేసాం కదా దానికి తగినట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే రైస్లో కలిపినప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా అడుగంటకుండా ఇలా దగ్గర పడేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. కలిపేసుకుంటూ ఉడికించుకుంటే మనకి పుదీనా వాసన అనేది పోతుంది. ఇంకా తర్వాత ఉడికించుకున్న అన్న అన్నం ఉంటుంది కదా, వండిన అన్నం చల్లారిన తర్వాత ఇలా పెట్టేసుకొని మొత్తం కలిపేసుకుంటే మనకి పుదీనా rice అనేది రెడీ అయిపోతుంది. చూసారా, మొత్తం ఎక్కడ అది అన్నం ఏం లేకుండా మొత్తం మంచి కలిసేలాగా కలుపుకోవాలన్నట్టు. ఇలా కలిపేసుకుంటే ఇందులో నెయ్యి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. బట్ నా దగ్గర ప్రజెంట్ అయితే లేదు.
ఇలా వేసేసుకొని మనం కలిపేసుకొని రెడీ చేసుకుంటే మనకి పుదీనా rice అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అండ్ వీడియో మీకు ఎవరికైనా కావాలనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనకి పుదీనా rice అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి సాల్ట్ కూడా చూసుకోవాలి. సాల్ట్ ఓకే కరెక్ట్గా ఉందనుకుంటే అలాగే పెట్టేసుకోవాలి. ఇంకా బాక్స్లో సర్వ్ చేసేసుకొని ఇంకా వర్కింగ్ ఉమెన్స్కైనా పిల్లలకైనా ఎవరికైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి అండ్ మన ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా? దీన్ని ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే మనం సాసెస్ ఏమైనా ఉన్నా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూసారా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మన ఛానల్ని subscribe చేసుకోండి. Bye friends.